మంగళగిరిలోని జనసేన రాష్ట్ర కార్యాలయం సందడిగా మారింది. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడం, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించడం తెలిసిందే. ఈ క్రమంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రజా సమస్యలు తెలుసుకునేందుకు జనసేన కేంద్ర కార్యాలయం వద్ద జనవాణి జనసేన భరోసా పేరిట వినూత్న కార్యక్రమానికి రూపకల్పన చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజానీకం తాము ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం జనవాణి జనసేన భరోసా కార్యక్రమానికి హాజరై అర్జీలు అందించేందుకు ఏర్పాట్లు జరిగాయి. ఈ మేరకు ప్రతిరోజు ప్రజాప్రతినిధులు కానీ, జనసేన ముఖ్య నాయకులు కానీ పార్టీ రాష్ట్ర కార్యాలయం వద్ద అందుబాటులో ఉండి ప్రజల సమస్యలను ఆలకిస్తూ అర్జీలను అయితే స్వీకరిస్తున్నారు. ఆయా అర్జీలను పరిశీలించి సత్వరమే పరిష్కారమయ్యే వాటికి అక్కడి నుంచే సంబంధిత అధికారులతో ఫోన్లో మాట్లాడి తగు చర్యలు, సూచనలు చేస్తున్నారు. అలాగే ఆయా నియోజకవర్గాల ప్రజానీకం అందించిన సమస్యలపై అర్జీలను స్వీకరించి సంబంధిత నియోజకవర్గం ప్రజాప్రతినిధులకు పంపించి పరిష్కారానికి చర్యలు తీసుకుంటున్నారు. ఈ క్రమంలో ఆగస్టు 23వ తేదీ శుక్రవారం మంగళగిరి నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ చేనేత వికాసం రాష్ట్ర కన్వీనర్ చిల్లపల్లి శ్రీనివాసరావు ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. జనవాణి జనసేన భరోసా కార్యక్రమంలో అర్జీలు స్వీకరించిన జనసేన మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాసరావు మంగళగిరి టైమ్స్తో మాట్లాడారు.
మా జనసేన పార్టీ స్టేట్ ఆఫీస్ నందు ఏదైతే మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రి గారు అయినటువంటి మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు స్టేట్ ఆఫీస్ బయట ఏదైతే జనసేన పార్టీ అలాగే ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన సందర్భంగా ప్రజలకు మనం అందుబాటులో ఉండాలని చెప్పి జనవాణి కార్యక్రమం ఆ రోజు నుంచి పెట్టున్నారు. దాంట్లో భాగంగా ఈ రోజున అంటే ప్రతిరోజు కూడా ఒక ఎమ్మెల్యే గారు ప్రజల మధ్య కూర్చొని ప్రజల అర్జీలు తీర్చాలి, సమస్యలు ఏమున్నాయి పరిష్కరించాలి అనే ఉద్దేశంతో ప్రజాప్రభుత్వం మనం స్థాపించాం. ప్రజలకి మనం అండగా ఉండాలని చెప్పి ప్రజల మధ్య కూర్చొని పార్టీ ఆఫీస్ బయట అందరి అర్జీలు తీసుకొని ఎవరెవరు ఏ సమస్యలు ఎవరెవరికి అటాచ్ చేయాలని చెప్పి అనే కార్యక్రమంలో ఈరోజు నేను కూడా ఇక్కడ పనిచేయడం జరుగుతూ ఉంది. రాష్ట్రం మొత్తం మీద పవన్ కళ్యాణ్ గారి మీద ఒక నమ్మకంతో ఈ రోజున తన భూములు ఆక్యుపై చేసుకున్నారని, అలాగే రకరకాల సమస్యలు, మేజర్గా ల్యాండ్ ఇష్యూస్ ఎక్కువగా ఉన్నాయి. గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో చాలా దారుణాలు జరిగాయి. దాని మీద 5 సంవత్సరాలు గొంతు విప్పిన వాళ్ళు ఈ రోజున ఒక ప్రజలందరికీ, ఒక ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఒక స్వేచ్ఛ వచ్చినట్లు ఈ రోజున అయింది. ఎందుకంటే ఈ జనవాణి కార్యక్రమానికి దాదాపు రోజు వేలాది మంది తరలి వచ్చి ఎన్నో సమస్యలు చెప్తున్నారు. ప్రతిదీ కూడా మేము క్షుణ్ణంగా పరిశీలించి సంబంధిత అధికారులతో, అలాగే సంబంధిత మినిస్టర్లతో, సంబంధిత ఎమ్మెల్యేలతో మాట్లాడి ఇమీడియట్లీ పరిష్కారం చేసేదానికి, అలాగే ఇంకా కాని పక్షంలో మా అధ్యక్షులు ప్రతి సమస్య కూడా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి దాన్ని పరిష్కరించే దిశగా మేము చేస్తా ఉన్నాం. దాంట్లో భాగంగా నాతో పాటు మన శంకర్ శ్రీనివాసరావు గారు, అలాగే తిరుపతి అనుష గారు, అలాగే మా లీగల్ టీము, అడపా శేషు గారు, అలాగే ఇక్కడ గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేసి ఒక గ్రీవెన్స్ సెల్లో ప్రతిదీ నోట్ చేసి సిస్టమేటిక్గా ఏ సమస్య అయినా కూడా ప్రతి సమస్య పరిష్కారం అయినా అవ్వకపోయినా ప్రతి సమస్య కూడా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్ళాలి. అలాగే రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళు బాగుండాలి, అందరి సమస్యలు తీరాలి అనే ఉద్దేశం, సదుద్దేశంతో ఈ రోజున ఇక్కడ పెట్టడం జరిగింది. చాలా చక్కగా జరుగుతూ ఉంది. మీరు చూస్తూ ఉన్నారు, ఎంత వేలాది మంది వస్తూ ఉన్నారు ఇక్కడ. దాన్ని చాలా చక్కగా చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం.
మా తిరుపతి నియోజకవర్గము, మాది ల్యాండ్ విషయం పొలం మీద ఇక్కడ విజయవాడ మంగళగిరి పార్టీ ఆఫీస్కి వచ్చాం సార్. జనవాణి కార్యక్రమం జరుగుతూ ఉంటే ఇక్కడ న్యాయం కోసం చేస్తారని చెప్పి ఇక్కడ వచ్చాను సార్. ఇప్పుడే అర్జీ ఇచ్చాము సార్ వాళ్ళకి, మాకు న్యాయం చేస్తారని చెప్పి చెప్పారు. నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారి దగ్గర కూడా తీసుకెళ్తామని చెప్పి బాగా గట్టిగా చెప్పారు. మనం పార్టీ కోసం ఇన్ని రోజులు పనిచేసాము, మనకు అన్యాయం జరిగింది. సో అందుకని చెప్పి ఇక్కడ గట్టిగా మాట్లాడేదానికి సార్కి కూడా అర్థమయ్యేట్టుగా చెప్పినాము, అన్ని చూస్తా అని చెప్పారు. ఆర్ఎన్ శ్రీనివాస్ సార్ కూడా, మా ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాస్ సార్ కూడా ఫార్వర్డ్ చేసి పవన్ కళ్యాణ్ సార్ నుంచి కాల్ చేపించి ఆర్ఎన్ శ్రీనివాస్ సార్కి చెప్పి మా సమస్య తెలుస్తామని చెప్పారు.
ఏంటండి ఇష్యూ, సమస్య ఏంటండి?
2007లో మా సార్ వాళ్ళు 169 అంకణాలు ఆ ల్యాండ్ కొన్నారు సార్. 1/3 అగ్రిమెంట్ చేసుకున్నారు. అది మాకు తెలియకుండా తుడా మాస్టర్ ప్లాన్ రోడ్లో పోతుందని చెప్పి ఆ రాళ్ళు నాటినారు వచ్చి. సో మాకు తెలియకుండా ఆ ల్యాండ్లో మాస్టర్ ప్లాన్ రోడ్డు పోతుందని మళ్ళీ తెలుసుకున్నాక మా డబ్బులు మాకు వెనక్కి ఇమ్మంటే వాళ్ళు ఇవ్వడం లేదు. అట్నే కాలయాపన చేస్తా వచ్చారు. సో మేము ఇంకా టైం పీరియడ్ అయిపోతుందని చెప్పి 3 మంత్స్ ల్యాండ్ పీరియడ్ అని చెప్పారు. ఆ ల్యాండ్ పీరియడ్ అయిపోతుందని చెప్పి తిరుపతి కోర్టులో వేసాము. సో అక్కడ లోకనాడు అని చెప్పి అక్కడ దగ్గరలో ఉన్న జిల్లా కోర్టు, తిరుపతి జిల్లా కోర్టుకి వేస్తే అక్కడ మ్యానిపులేట్ చేసి ఈ విధంగా అది లేదు ఇది లేదు, మీకు మీరే తెలుసుకోవాలి అది అని చెప్పి వార్నింగ్ ఇచ్చి మాకు పంపించేశారు. సో మాకు ఇంకా టైం అయిపోతుందని చెప్పి మళ్ళీ హైకోర్టులో వేసాము. హైకోర్టులో పెండింగ్ ఉన్నా కూడా సరే వాళ్ళు ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేసి వైఎస్ఆర్ పీరియడ్లో కన్స్ట్రక్షన్ చేసి కట్టేశారు. సో అందుకని చెప్పి ఆ ప్రాబ్లంగా ఇక్కడ జనవాణి కార్యక్రమం జరుగుతున్నదని చెప్పి కళ్యాణ్ సార్ని కలుద్దామని వచ్చాము. సో అర్జీలు తీసుకున్నారని చెప్పి సార్ వాళ్ళకి అర్జీలు ఇచ్చి మాకు న్యాయం జరుగుతుందని కోరుకుంటున్నాం సార్. Thank you. మీరు మాకు సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం సార్.
In audio.